భూ వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. అయిన వాళ్ళ యొక్క అభిష్టం కావచ్చు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కావచ్చు, ఇతరితర అభిప్రాయాలు మాత్రం మీరు నెరవేర్చలేని విధంగా మీకు శక్తికి మించినటువంటి భారంగా పరిణమించవచ్చు. మీరు మొయ్యలేని భారాన్ని కానీ లేదా మీకు అక్కర్లేనటువంటి వాగ్దానాలను నెరవేర్చాలన్న విధంగా వచ్చిన ప్రతిపాదనలు కావచ్చు, పెద్ద మనుషుల సలహాలతో సూచనలతో మీ కుటుంబానికి అన్యాయం జరగకుండా మంచి నిర్ణయం తీసుకొని పరిష్కరించుకోగలిగితే అన్ని వేళలా బాగుంటుంది. వాళ్ళకేదో ఇస్తామన్నాము, వీళ్ళకేదో ఇస్తామన్నాము, అది యథార్థంగా మనం ఇస్తామన్నది కాదు, ఎవరో పోయిన వాళ్ళు ఇస్తామన్నారు, అది మన పీకకు చుట్టుకోవడము, ఈ రకమైనటువంటి అక్కర్లేని గొడవలకి, సంభాషణలకి, ఇతరితర చర్యలకి కారణమయ్యే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు పెద్దల పర్యవేక్షణలో మంచి నిర్ణయాలు తీసుకొని ఈ సమస్యని ఇక్కడికిక్కడే పరిష్కరించుకోగలిగితే బాగుంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. పెంపుడు జంతువులను పెంచుకోవాలి, పిల్లలకి బహుమతులుగా ఇవ్వాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఈ మిథున రాశి వారికి రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. ఈ వారం స్త్రీలకు, కళాకారులకు, సాహిత్యకారులకు కాలం అనుకూలంగా ఉంది. మీరు చేసినటువంటి కొన్ని ప్రాజెక్టులు, మీరు చేసినటువంటి కొన్ని ప్రయత్నాలు ఈ రోజున వెలుగులోకి రావటము, మంచి ప్రజాదరణ పొందడం అనేది జరుగుతుంది. నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. విందు వినోద కార్యక్రమాలలో చాలా చురుగ్గా పాల్గొంటారు. మీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలకు శ్రీకారం చుట్టడం, అవి ఘనంగా నిర్వహించడం అనేది జరుగుతుంది. ప్రత్యేకించి కొంతమంది పట్ల మీరు ఎక్కువగా ఆకర్షితులవ్వటము, వాళ్ళకి ఏదో ఒక విధంగా సహాయపడాలి, మనం ఏదన్నా వాళ్ళకి చెయ్యాలి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో ఆర్థిక సహాయం చేసి ఒక కాలేజీలో చేర్పించి వాళ్ళకు కావాల్సినటువంటివన్నీ ఏర్పాట్లు చేయటం, ఈ రకమైన ధార్మిక కార్యక్రమాలను చేయగలుగుతారు. మనశ్శాంతిని, మానసిక సంతోషాన్ని పొందగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 9. ప్రతిరోజు రుణవిమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి.